ఏ రాజకీయ పార్టీకైనా సిద్ధాంతాలు, విలువలు ఉంటాయి. అవేవీ లేని రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది YSRCP మాత్రమే. వాళ్ళకి కావాల్సింది అధికారం, దానికోసం ఎంతకైనా తెగిస్తారు. 2019 ఎన్నికల్లో వాళ్ళు చేసింది అదే. వివేకానా పార్టీ వాళ్లే చంపి దాన్ని chandrababu మీదకు తోసేసి ఎన్నికల ప్రచారంలో వివేక హత్యను ఒక అస్త్రంగా చేసుకున్నారు. కోడికత్తి ఇన్సిడెంట్ కూడా అంతే. వైసీపీకి చెందిన అతనే జగన్ కు చిన్న గాయం చేస్తే సానుభూతి వచ్చి జగన్ కు అధికారం వస్తుందని భావించి చేసిన పనేది. దీన్ని కూడా తెలుగుదేశంకు ముడిపెట్టి ఎన్నికల్లో తన మీద chandrababu హత్యాయత్నం చేయించాడని ఊరువాడ చెప్పి లబ్ధి పొందాడు జగన్. ఆ ఎన్నికల్లో జగన్ గ్యాంగ్ చెప్పిన అబద్ధాలకు అంతు పొంతు లేదు. కమ్మ వాళ్లకే అన్ని పోస్టింగ్లు ఇచ్చారని, తిరుమల శ్రీవారి నగలు chandrababu ఇంట్లో ఉన్నాయని, పోలవరం ప్రాజెక్ట్ chandrababuకు ఏటీఎం అని, అమరావతిలో chandrababu దోపిడీ అని, ఇలా ఒకటేమిటి నోటికి ఏదొస్తే అది వాగారు. ఇలా అబద్ధాలు చెప్పి 2019లో అధికారంలోకి వచ్చిన ఫేక్ ప్రచారం ఆపలేదు. 2024లో అధికారం పోగానే మొదటి 3 నెలలు సైలెంట్ గా ఉండి ఆ తర్వాత నుండి మళ్లీ రెచ్చిపోవడం స్టార్ట్ చేశారు. ప్రభుత్వం మీద, ప్రభుత్వంలోని వ్యక్తుల మీద అబద్ధాలు, అసత్యాలు చెప్పడం, ప్రచారం చేయడమే వాళ్ళ మెయిన్ ఎజెండా. అమరావతి మునిగిపోయింది అన్నారు. పోలవరం మీద, పెట్టుబడుల మీద, సంక్షేమ పథకాల మీద, ఆఖరికి గుళ్ల మీద విష ప్రచారం చేస్తున్నారు. ఫేక్ పోస్టులు పెట్టడం, అదే కంటెంట్ తో జగన్ సొంత ఛానల్లో డిబేట్లు పెట్టడం, జగన్ పే ప్యాకేజ్ లో ఉన్న electronic media channels, YouTube channels, social media platforms లో ఫేక్ ప్రచారాన్ని కంటిన్యూ చేయడం జగన్ గ్యాంగ్ చేస్తున్న పని ఇప్పుడు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే తిరుమల లడ్డు కల్తీ ఇష్యూ. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల లడ్డూకి కల్తీ నెయ్యి వాడారనే విషయం మనందరికీ తెలుసు. సుప్రీంకోర్టు నియమించిన సిట్ ఈ కల్తీ కేసును దర్యాప్తు చేసి ఫైనల్ ఛార్జ్ షీట్ ఇటీవలే నెల్లూరు కోర్టులో వేసింది. 68 లక్షల కిలోల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారని రిపోర్టులో పేర్కొంది. ఇది అసలు నెయ్యే కాదు, పామాయిల్లో కెమికల్స్ కలిపి తయారు చేసిన సింథటిక్ నెయ్యి అది అని సిట్ కోర్టుకిచ్చిన రిపోర్టులో ఉండడంతో కోట్లాది శ్రీవారి భక్తులు షాక్ అయ్యారు. శ్రీవారి ప్రసాదమైన లడ్డూని ఇలా కల్తీ చేస్తారా అని వైసీపీని దుమ్మెత్తిపోస్తున్నారు. అంతే, వైసీపీ గ్యాంగ్ అసలు నెయ్యే కల్తీ అవ్వలేదని సిట్ చెప్పింది అంటూ ఒక ఫేక్ నరేటివ్ తన మీడియా ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు. వీళ్లతో కొంతమంది పెయిడ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు జత కలిసి అసలు కల్తీనే జరగలేదు అనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారంటే వీళ్ళని ఏమనాలి? సిగ్గు, శరం, బుద్ధి లాంటివి ఏవి వీళ్ళకు ఉన్నట్లేవు. ఒక పక్క అది నెయ్యే కాదు, అది కెమికల్స్ తో చేసిన నెయ్యి అని చెప్తుంటే జగన్ గ్యాంగ్ చేస్తున్న అసత్య ప్రచారాన్ని చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. chandrababu యానిమల్ ఫ్యాట్ అంటే జంతువుల కొవ్వు కలిసిందన్నారు కదా, అది లేదని సిట్ చెప్పిందిగా, అందుకు chandrababu క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారంటే వీళ్ళు అసలు మనుషులేనా అనే డౌట్ ప్రజలకు వస్తోంది. సిట్ కెమికల్స్ అంది, కెమికల్స్ లో ఏమైనా ఉండవచ్చు గాని జనం అంటున్నారు. అయినా తప్పు చేశామనే భావన ఏ ఒక్క వైసీపీ నాయకుల్లోనూ లేదు. వాళ్ళ నాయకుడు జగన్ రెడ్డి నుంచి గల్లీ లీడర్ దాకా ఎవరికి విలువలు లేవనేది అందుకే ఇటువంటి రాజకీయ పార్టీ ఇంకా మన మధ్య ఉన్నందుకు నిజంగా మనం సిగ్గుపడాలి.